నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఆల్రెడీ ఇంతకుముందు మనం వీళ్ళ దగ్గర చాలా వీడియోస్ చేసాము. స్పెషల్గా చెప్పాలంటే gadwal sarees అండి. అండ్ కొంచెం గ్యాప్ వచ్చిందండి. సో మళ్ళీ కూడా చాలామంది gadwal sarees వీడియో చేయండి మేడం అని అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే మనము gadwal sarees వీడియో అయితే చేస్తున్నామండి. ఇదిగోండి, మళ్ళీ అంతా కూడా కింద చూడొచ్చు, అంతా కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. చూడండి, అంతా కొత్త కలెక్షన్ అండ్ మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. ప్రతి శారీ కూడా యూనిక్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ చెప్పుకోవాలండి, మంచి కలర్ కాంబినేషన్స్లో చూడండి. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్కి మనకి పర్పుల్ కలరు. అండ్ చూడండి ప్రతి కలర్ కూడానండి, ఇక్కడ చూపించే ప్రతి కలర్ కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దిగంగానే మనకి నరసింహపురి కాలనీ కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపలికి ఎంటర్ అవుతుంది. మనకి లెఫ్ట్ సైడ్లో సెకండ్ షాప్ అండి. అండ్ మనకి శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవే కాదండి, ఇంకా పట్టు శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ దాకా అన్నీ కూడా ఉంటాయి. అండ్ సుధాకర్ గారు ఎంత ఓపిక్గా ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్క కస్టమర్కి కూడా తెలియాలని చెప్పేసి ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు సుధాకర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తారు. అండ్ ఒకవేళ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తున్నానండి. కొత్తపేట మనకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్స్ మనం రీటైల్గా సెండ్ చేస్తున్నాం, మీకు అందరికీ తెలిసిన విషయం అండి. ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, గద్వాల్ కాటన్ అండి, ప్యూర్ కాటన్, కాటన్ కూడా ప్రీమియం కాటన్ అండి. ఈ శారీస్ మనం చాలా వీడియోస్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ మధ్య కాలంలో కొంచెం ఈ gadwal sarees మనం వీడియో చేయలేకపోయినామండి, అన్ని కొంచెం పట్టు శారీస్ అట్లా చూపించాము. ఇప్పుడు gadwal sarees చాలా బాగా వచ్చాయండి. కలర్ చార్ట్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ క్రియేషన్ చేయించామండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో క్లియర్గా ఓపెన్ చేసి శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ తోటి మేము మెన్షన్ చేస్తానండి. అంతే. ఫస్ట్ కలర్ చూస్తున్నామండి, చాలా చక్కటి కలర్ అండి, చాలా బాగుందండి. Orange with black colour combination అండి. శారీ మిడిల్ పార్ట్ చక్కగా మంచి ఒక లీఫ్ డిజైన్ తోటి జరీ బుట్టీస్ తీసుకున్నాం. విత్ కాంట్రాస్ట్ బ్లాక్ బార్డర్ తోటి కాంట్రాస్ట్ విత్ టెంపుల్ డిజైన్ అండి. ఇది మనకు స్టిచ్చింగ్ బార్డర్ వస్తుంది. గద్వాల్లో ప్రీమియం కాటన్ అండి. కాటన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. ఇది పళ్ళు 1 మీటర్ పళ్ళు వస్తుంది. శారీ ఇట్లా హోల్డింగ్ చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ శారీ మనకు శారీ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. ఫస్ట్ శారీ బెస్ట్ శారీ అండి, చాలా బాగుంది. Orange with black colour combination అండి. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ జస్ట్ 2500 రూపీస్, 2500 రూపాయలు. ఇందులో కలర్ చార్ట్ చాలా చక్కటి కలర్స్ క్రియేషన్ చేపించామండి. అన్ని క్లియర్గా చూపిస్తాను ఓపెన్ చేసి. Maroon with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్, చక్కటి ఆఫ్ వైట్ అండి, off white with magenta colour. ఎంత బాగుందండి శారీ అయితే, చాలా చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. జస్ట్ 2500 రూపీస్ అండి, 2500 రూపాయలు. Mustard with green colour. ఈ gadwal sarees మనం వీడియో చేసి కొంచెం లాంగ్ టైం అయిందండి. చాలామంది కూడా మనకు కాల్స్ చేశారు కస్టమర్స్, gadwal sarees వీడియో చేయట్లేదండి ఈ మధ్య, ఎందుకండి కొంచెం వీడియో చేయండి, మీ దగ్గర gadwal sarees చాలా బాగుంటుంది, మీ శారీస్ బయట మార్కెట్లో చూస్తామంటే ఎక్కడా కనిపించట్లేదండి, ఏ షాప్లో కూడా కనిపించట్లేదండి, అంత బాగుంటాయి మీ శారీస్. ఒకసారి వీడియో తప్పకుండా చేయండి gadwal sarees అంటే మీ అందరి కోసం వీడియో చేస్తున్నానండి. స్టాక్ నిన్ననే వచ్చింది, కొత్త స్టాకు, అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. శారీ చూడండి ఎంత బాగుందో, క్రీమ్ విత్ బ్లాక్ కలర్ అండి. ఇది ప్రీమియం కాటన్ అంటే కాటన్ కూడా అండి, ఫస్ట్ క్వాలిటీ మంచి కొంచెం షైనింగ్ లాగా ఉంటుందండి. కాటన్లో ఇంత క్వాలిటీ ఎవరు చేయించారంటే మన సొంత ప్రొడక్షన్ కాబట్టి క్వాలిటీలో ఏమాత్రం మనం కాంప్రమైజ్ కాకుండా బెస్ట్ క్వాలిటీ అందించాలని చెప్పేసి క్వాలిటీ చేస్తున్నామండి. కొంచెం షైనింగ్ కూడా ఉంటుంది, మనకు చూస్తే శారీ సీకోలాగా ఉంటుందండి లుకింగ్, అంత బాగుంటుంది శారీ అయితే. శారీ మనకు వీడియోలో మీకు ఆ షైనింగ్ కనిపిస్తుందో లేదో తెలియదు కానీ యాక్చువల్ లైవ్లో చూస్తే మటుకు చాలా చక్కగా ఉంటుంది శారీ అయితే. Cream with black colour, parrot green with red colour combination, చక్కటి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి రాయల్ బ్లూ, ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి కలర్స్. ఈ శ్రావణ మాసానికి చక్కగా మంచి గ్రాండ్గా కంచి పట్టు చీరలాగా ఉంటాయండి శారీస్ ఇవైతే. చూస్తే మనకు అన్ని కంచి బార్డర్స్ అండి. బార్డర్స్లో కూడా మన కంచి మన పట్టు చీరలో వస్తుంది కదా, ఆ బార్డర్స్ మనం క్రియేషన్ చేయించాం. ఇది చూడండి చాలా క్రియేషన్ అండి ఇది. ఆనంద బ్లూ విత్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది డిఫరెంట్ కలర్ అండి, అటు మనం క్రీమ్ కలర్ చెప్పలేను, అంటే పిస్తా గ్రీన్లో లైట్ షర్ట్ అవ్వచ్చు. Pista green with royal blue, మరొక చక్కటి ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ అయితే, different colour. Blue and blue combination, off white with black colour అండి. చాలా మంచి కాంబినేషన్, చాలా అరుదుగా వస్తుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. Off white with black colour combination. నెమలి పెంచిన బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. జస్ట్ 2500 రూపాయలండి. Pink with ఆనంద బ్లూ, స్నఫ్ కలర్. స్నఫ్ అంటే కొంచెం మెరూన్ షేడ్ వస్తుందండి, మెరూన్ విత్ ఆనంద బ్లూ. మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. మనం డిస్పాచ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. సేమ్ కలర్ కాంబినేషన్ మనం పంపించడానికి చాలా ఈజీగా ఉంటుంది. Rama green with snuff colour combination, cream colour అండి, cream with green colour combination. Cream అంటే కొంచెం బిస్కెట్ కలర్ షేడ్ వస్తుందండి. చక్కటి గ్రీన్ అండి, పెసర గ్రీన్ షేడ్ వస్తుంది విత్ పింక్ కలర్ కాంబినేషన్. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, చూస్తుంటే చూడాలనిపిస్తుంది కలర్స్, అంత మంచి కలర్స్ వచ్చాయి ఈసారి అయితే. చూడండి వైట్లో చూడండి ఎన్ని మనం కాంబినేషన్ చూస్తున్నాం చూడండి. White and black, white and red, white and ఆనంద blue, white and royal blue, different colour combination చూడండి. కలర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి కలర్స్ అయితే. ఒక కలర్కి ఒక కలర్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చేయించామండి. జస్ట్ 2500 రూపీస్ బెస్ట్ ప్రైస్, అంతకు మించిన క్వాలిటీ అండి, ప్రీమియం కాటన్. ఇంకా కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయో. కలర్కి చక్కటి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Just 2500 rupees, pure Gadwal handloom sarees మనం చూస్తున్నామండి. మంచి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ కలర్.
నెమలి పింఛు బ్లూ కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ అనేది సింపుల్గా కొంచెం అడిషనల్గా ఉంటుందండి. ఏరియాని బట్టి మనకు షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. Green with red colour combination, మంచి డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది కలర్ మనం ఏం కలర్ చెప్పాలి, light lavender colour, light shade అండి. లెవెండర్ కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది కలర్ అయితే. అసలు యాక్చువల్ దీంట్లో చూస్తే ఈ కలర్ చూస్తే అచ్చం సీకో లాగా ఉంటుందండి. మనం గద్వాల్ సీకో చూస్తుంటాం కదా, అలాంటి క్లాత్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే అంత క్వాలిటీ అండి, ప్రీమియం కాటన్. కానీ ఫ్యాబ్రిక్ మటుకు ప్యూర్ కాటనే, బట్ ప్రీమియం కాటన్ వాడేసరికి ఆ షైనింగ్ అనేది చక్కగా కనిపిస్తుంది మనకు. పెట్టుబడులు కూడా చాలా చక్కగా ఉంటాయండి. పెట్టుబడులు కూడా గిఫ్ట్ పర్పస్ అయితే ఇప్పుడు మనం మ్యారేజ్ సీజన్స్ వస్తుంది కాబట్టి ఆగస్టులో పెట్టుబడులు కూడా మంచి హ్యాండ్లూమ్ శారీస్ అండి. gadwal sarees ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. అంత మంచి ఫ్యాబ్రిక్, స్టాండర్డ్ అండి. ఎప్పటికీ evergreen item Gadwal sarees. Blue with blue colour combination, పెసర గ్రీన్ విత్ రెడ్ కలర్, చక్కటి గ్రే కలర్ అండి. Grey with snuff colour combination, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. అండి మంచి కలర్ అండి. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి మంచి శారీ అని చెప్పచ్చు అండి. చాలా బాగుంది శారీ అయితే. కానీ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి మంచి best sari. Black with red colour combination, parrot green with red colour. ఇది డిఫరెంట్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. Rama green with red colour, చక్కటి మెరూన్ కలర్ అండి. మెరూన్ విత్ ఆనంద బ్లూ, పెసర green with red colour combination, Blue and green colour combination. మంచి పింక్ అండి, టమోటా పింక్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. Pink with Ananda blue colour combination. Parrot green with pink colour combination. Just 2500 rupees అండి, 2500 రూపాయలు. చక్కటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. క్రీమ్ విత్ స్నఫ్ కలర్, చాలా బాగుందండి కాంబినేషన్ అయితే, సూపర్ ఉంది కాంబినేషన్. చక్కటి గంధం కలర్కి red colour combination. Ananda blue with red colour. Blue and Ananda blue colour combination. Roma green with red colour. Ananda blue with red colour. Last piece అండి, మంచి కలర్ వచ్చింది, mustard with red colour combination. చూస్తారు కదండి, కలర్స్ చాలా చక్కగా ఉన్నాయి కదండి. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్లో ఇంచుమించు మనకు ఒక 50 కలర్స్ దాకా చూసామండి. 50 కలర్స్ కూడా కంప్లీట్గా క్రియేషన్ చేయించాం. కలర్ కాంబినేషన్స్ కానీ, మిడిల్లో జరీ బుట్టీస్ కానీ చాలా డిఫరెంట్గా చేయించామండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషను స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయించండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. లేదా నియరెస్ట్ ఉంటే షాప్కి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర gadwal sarees కాకుండా different handloom sarees, fancy, Banarasi, Kanchipattu all varieties available ఉంటాయి. ఒక్కసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నమస్తే అండి, మరొక ఐటమ్ తోటి కలుస్తాను.